Hi friends, welcome to Anu creation. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన డిజైనర్ బ్లౌజ్ అండి. సైడ్ మనకి డిజైన్ కట్ వర్క్ వచ్చేసి చాలా బాగుంటుంది. ట్రెండింగ్లో ఉన్న డిజైన్ సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. ఇక్కడ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేస్తున్నాం కదా. ఇక్కడ నెక్ వచ్చేసి మనం పైన భాగంలో అయితే ఇట్లా మన హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మనం స్టిచ్చింగ్ చేసుకున్నామంటే నెక్ అనేది రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ముడతలు రాకుండా ఏ క్లాత్ కైనా ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసి క్లాత్ అనేది కుట్టుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కింద వచ్చేసిన క్లాత్ అనేది మనం ముడత రాకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఈ విధంగా అయితే కుట్టుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక డిజైనర్ బ్లౌజ్కి వచ్చేసి మనం పైపింగ్ వేయడం వల్ల చాలా లుక్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం పైపింగ్ అనేది వేసుకుందామని ఇక్కడ లైనింగ్ క్లాత్ మరియు ఒరిజినల్ క్లాత్ అనేది అటాచ్ చేసేసాను. ఇక అటాచ్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తానికి ఇలా నీట్గా సదురుకుంటూ మనము మన పైన క్లాత్ అనేది ఉంటుంది కదా, అదైతే మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకున్న తర్వాత మనం నీట్గా సదురుకోవాలండి. ఏమాత్రం ముడత వచ్చినా కానీ డిజైన్ కూడా ఫోల్డింగ్ అనేది అయిపోతూ ఉంటుంది. ఆ విధంగా రాకుండా అయితే చూసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తానికైతే స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. Lining cloth original cloth attach చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనము క్లాత్ మరియు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫోల్డింగ్ అనేది రాకుండా మన డిజైన్ వేసినా కానీ లుక్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. మోడల్ బ్లౌజ్ అయినా కానీ ఏ బ్లౌజ్కైనా కానీ చాలా లుక్ అనేది ఉంటుంది. మనం ఏ విధంగా లుక్ ఫినిషింగ్ని ఇచ్చినామనేది మనం జాగ్రత్తగా అనేది గమనించాలండి. కస్టమర్స్ కూడా మనం మెచ్చే విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. ఏ విధంగా చేస్తాం అనేది ఇక్కడ వచ్చేసి చూడండి, షోల్డర్ నుండి మన కింది భాగం ఉంది కదా, మనకి అక్కడి వరకు అయితే మనకు వన్ ఇంచ్తోనైతే మనకు డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ మంద డాట్స్ అనేది కరెక్ట్గా షోల్డర్ నుండి అంటే పట్టేసుకోవాలండి. ఏమాత్రం అటు ఇటు సరినా కానీ మనం షోల్డర్ జారుతున్నాయి అనేది అయితే వస్తూ ఉంటాయి ప్రాబ్లమ్స్. అలా ఫేస్ చేయకుండా షోల్డర్ భాగం నుండి అయితే పైన పట్టేసుకొని ఈ విధంగా అనేది తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము పైపింగ్ అనేది వేసుకుంటున్నాం కదా, ఇక్కడ పైపింగ్ క్లాత్కి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ అనేది ఎక్కించుకుంటున్నాం కాబట్టి మనము ఒక సైడ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేయట్లేదు. మొత్తానికి ఫోల్డింగ్ చేసేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి నేను పాలిస్టర్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇక్కడ మనకు గోల్డ్ కలర్ క్లాత్ తీసుకోవడం వల్ల షైనింగ్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి మనకు శారీ క్లాత్ అనేది ఈ విధంగా ఉంది కాబట్టి మనకి ఈ కలర్ కోసం అయితే మనకి పాలిస్టర్ క్లాత్ అనేది యూజ్ చేశాను. పైపింగ్ అనేది కొంచెం పాలిస్టర్ క్లాత్లో వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మన సింగిల్ టెన్షన్ కూడా అవసరం ఉండదండి. డబల్ టెన్షన్ మీదనే మనం పెట్టుకోవచ్చు. చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, మనకు గోట్ మందమే చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా పైపింగ్ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఇదే విధంగా అయితే ఫాలో అవుతాను, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. మొత్తం ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనకు హెమ్మింగ్ చేసుకోవాలంటే మనం హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చండి. మొత్తానికి ఈ హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే మనము మనం వేసిన పైపింగ్ క్లాత్ని మనం ఒక సైడ్ అనేది ఫోల్డింగ్ చేసేసుకొని వదిలేసుకోవాలి. అప్పుడు మనం హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు. లేదు మనకు హెమ్మింగ్ అవసరం లేదనుకుంటే ఈ విధంగా అనేది కుట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందనేది. మనకు నీట్ ఫినిషింగ్ కావాలనుకుంటే మనం ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మోడల్ బ్లౌజ్కైనా కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఏమాత్రం ఎక్స్ట్రా ఉన్నా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నెక్కి సేమ్ క్రాస్ పీస్ తీసేసుకోవాలి. మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకున్నాను. ఇక క్రాస్ పీస్ తీసేసుకున్న తర్వాత మనం Stiching అనేది చేసేసుకుంటున్నాను. చూడండి క్రాస్ పీస్ చాలా మన మెయిన్గా వచ్చేసి మన పైపింగ్ అయితే క్రాస్ అయితే ఉండాలి. ఎంత క్రాస్గా ఉంటే మనకు ఫినిషింగ్ అనేది పైపింగ్ చాలా బాగుంటుంది. అందుకోసమనే క్రాస్ పీస్ అనేది తీసేసుకోవాలి కంపల్సరీ. నెక్కి అయితే క్రాస్ పీస్ తీసుకోవాలంటే, లేకుంటే మాత్రం ఫోల్డింగ్ అనేది కంపల్సరీగా వస్తూ ఉంటుంది క్రాస్ పీస్ లేకుంటే మాత్రము. చూడండి ఇక్కడ మనం క్రాస్ పీస్ లేకుండా స్ట్రైట్ పీస్ తీసుకోవడం వలన మనం ఏంటంటే ముడత పడిపోతుంది కదా, అందుకోసం నీట్గా ఉండదు. చూడండి ఇక్కడ నేనైతే మొత్తానికి డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. మనము ఒకసారి మనము లైనింగ్ క్లాత్కి మనకి ఒరిజినల్ క్లాత్కి ఇలా పెట్టేసుకున్నామంటే చాలా అయితే మనకు మెలక తిరిగినప్పుడు ఈజీగా తిరిగిపోతుంది. సేమ్ అదే విధంగా ఇంతకుముందు వీడియోలో పైపింగ్ వీడియో కూడా ఉంది కదండి. ఇక నా వీడియోలోకి వెళ్ళిపోతే పైపింగ్ వీడియో కూడా వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, చూసేయండి. ఇలా మనము ఏ విధంగా మనం బ్లౌజ్ అనేది డిజైనర్ చేయాలనుకుంటే పైపింగ్ వేసి చేసుకున్నామంటే ఈజీగా మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చండి. లుక్ రావడం కోసం అయితే మనం ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మనం థ్రెడ్ మాత్రమే బయటకు వచ్చే విధంగా అయితే మనము ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది ఓన్లీ థ్రెడ్ మందం మాత్రమే మనం క్లాత్ అనేది బయటికి రావాలి. ఏమాత్రం ఎక్స్ట్రా ఉన్నా కానీ దొడ్డుగా వస్తుంది మనకి లుక్ చూడడానికి కూడా లుక్ అనేది కనిపించక ఉంటూ ఉంటుంది. చూడండి చాలా అయితే బాగుంటుంది. ఇలాంటి బ్లౌజులను స్టిచ్ చేయాలంటే మనకి డిజైనర్ బ్లౌజ్కి పైపింగ్కి ఏ కలర్ కావాలనుకున్నా కానీ పైపింగ్కి అయితే యూజ్ చేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. అన్ని బ్లౌజులకైతే మనం పైపింగ్ అనేది అవసరం ఉండదు అనుకుంటా. కొన్ని కొన్ని వాటికి అపోజిషన్ మనకి ప్రొఫెషనల్గా కావాలనుకుంటే ఇలా మనకి కొంచెం డిజైనర్ పెట్టి వాటికి కానీ అని డైలీ వేర్ కానీ కానీ చూడండి ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసేసుకొని Stiching చేసేసుకోవాలి. హెమ్మింగ్ అనేది అవసరం ఉండదండి ఎక్కువగా. హెమ్మింగ్ చేయకుండా కానీ ఈ విధంగా Stiching చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో డిజైనర్ బ్లౌజ్. చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. నెక్ అనేది రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది కదా. బ్యాక్ నెక్ మరియు ఇలా ఫ్రంట్ అయితే బాగా చా ఫ్రంట్కి కూడా వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మనకి మన హే వన్ సైడ్ కట్ వర్క్ కదా, వన్ సైడ్ కట్ వర్క్ కోసం త్రీ ఇంచెస్ వరకు అయితే మనం బక్రం షీట్ అనేది తీసేసుకొని ఈ విధంగా మనం కట్ వర్క్ వచ్చే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. ఇలా చిన్న సైజులో మనకి గాజులు అనేది దొరుకుతాయి కదా, మనకు షేప్ రావడం కోసం అనేది అయితే మనం ఇలా మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. చూడండి, ఇలా మనం మార్కర్తో వేసాను కదా, అది అదైతే తొందరగా పోడుతుందని పెన్నుతో అయితే మార్కింగ్ అనేది వేస్తున్నాను. చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇలా మన ఇలాంటి బాటిల్ క్యాప్స్ మరియు ఇంకేమన్నా మనకు ఆఫ్ రింగ్స్ ఉన్నాయో వాటిని అయితే యూజ్ చేసుకోవడం వల్ల మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, డిజైన్ మోడల్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను మనకి ఒరిజినల్ క్లాత్కి మనకి ఈ బక్రం షీట్ ఉన్నది కదా, ఆ బక్రం షీట్కి అయితే మనకు డిజైనర్ పెట్టే క్లాత్కి అయితే అటాచ్ చేశాను. ఇక్కడ డిజైనర్ పెట్టేది మనకు శారీలో వచ్చిన క్లాత్ అండి. ఆ క్లాత్కి అయితే మనకి ఇలా అటాచ్ చేసి మనకి కట్ వర్క్ ఏ షేప్లో ఉందో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఆ స్టిచ్చింగ్ అలా స్టిచ్చింగ్ చేసినామంటే చూడండి కట్ వర్క్ అనేది తిరిగిపోతూ ఉంటుంది, మనకు షేప్ అనేది వస్తూ ఉంటుంది. కట్ వర్క్ అనేది ఇప్పుడు నార్మల్గా అన్నిటికైతే ట్రెండ్ అవుతూ ఉంది కదా, చాలా అయితే మన ట్రెండ్ అవుతూ ఉంటుంది కదా. సైడ్ కట్ వర్క్ అనేది మనకి హ్యాండ్స్కి అయితే చాలా ట్రెండ్ అవుతుందండి, చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ మరియు ఒరిజినల్గా మనకు శారీలో యూజ్ చేసిన మన డిజైనర్కు యూజ్ చేసిన క్లాత్ ఈ విధంగా రెండు కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా. స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి మనం బయటకు అనేది తీసేసుకోవాలి, ఈజీగా తిరిగిపోతుంది. మనం కట్స్ అనేది ఇచ్చేసుకున్నాం కదా, అందువల్ల ఈజీగా తిరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను రెండు విధాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది ఇటు వచ్చేసి మనకు ఇటు సైడ్ పెట్టుకోవచ్చు కట్ వర్క్, ఇటు సైడ్ పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ పెట్టిన విధంగా చూడండి, ఇదైతే ఇది మీకు చూపించడానికి మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. మళ్ళీ తర్వాత అయితే నెక్స్ట్ నాకైతే ఆలోచన దీనికైతే ఆ లేస్ వేద్దామని అయితే నాకు ఆలోచన వచ్చింది. అందుకోసం అనేది కొంచెం లేస్ అనేది యూజ్ చేసి కొంచెం లుక్ రావడానికి అయితే మనకి ఈ విధంగా చూపించాను. ఇది ఇట్లా తిరిగిపోవడం వల్ల చూడండి ఈ విధంగా అయితే వేస్తుంది. డిజైన్ అనేది ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను బాల్ లేస్ అనేది ఉపయోగించాను. ఇది మంచి థ్రెడ్ మన బాగుంటుందండి, కలర్గా బాగా బయటగా అనేది దొరకదు మనకి. ఎలా అంటే బాల్ టైప్లో అయితే మనకి ఈ లేస్ చాలా బాగుంటుంది. క్లాత్ వైజ్గా మనకి లుక్ కూడా చాలా బాగా కనబడుతుంది. ఇది వచ్చేసి నేను బయట ట్వంటీ రూపీస్ మీటర్ అలా తీసుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చేసి తగ్గిపోయిందట. చూడండి ఎంత కలర్ ఫినిషింగ్ అనేది లైస్ లాగా కాకుండా బోర్డర్ లాగా అయితే కనబడుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మనకి కట్ వర్క్ షేప్ అనేది మనకు నెక్ సైడ్ అనేది పెట్టేశాను. నెక్ సైడ్ అనేది పెట్టేసి చూడండి స్టిచ్ చేస్తున్నాను. ఈజీగా అయితే ప్రాసెస్ చేసుకోవచ్చండి. సింపుల్గా మనకు హడావిడిలో మనకు blouse design చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు. చాలా లుక్ వస్తుంది చూడండి ఏ విధంగా అనేది చాలా అయితే ట్రెండీగా ఉంటుంది, చాలా లుక్ వస్తుంది. మనకు లై లైస్ వేయడం వల్ల చాలా లుక్ వచ్చింది కదా. సేమ్ అదే ప్రాసెస్లో మనం ఈ విధంగా మనకు థ్రెడ్ మార్చేసుకోవాలి. ఇప్పుడు మన థ్రెడ్ మార్చేసుకొని మన థ్రెడ్ మింకల్ ఇప్పుడు కట్ వర్క్ షేప్లో ఉంది కదా, ఆ కట్ వర్క్ షేప్లో నుండి అయితే మనకు మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం చూడండి కుట్ కుట్టు అనేది వేస్తున్నాను. ఈజీ ప్రాసెస్లో మనకి చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ వచ్చేసి నేను మొత్తానికి ఇలా మనం సరి చేసుకుంటూ ఇలా కుట్టేసుకోవాలండి. మనం మొత్తానికి ఇలా మనకు బయటికి రాకుండా మనకు పైపింగ్ అనేది కనబడేట్లాగా మనకి ఈ విధంగా కుట్ట అనేది వేసేసుకోవాలి. కొన్ని కొన్ని డిజైనర్ బ్లౌజ్ కుట్టడం వల్ల మనకు కూడా బెనిఫిట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకోసం అంటే మనకు లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది అనేది వన్ సైడ్ లుక్ చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి మనకి డోరీ కూడా యాడ్ చేశాను. చూడండి, డోరీ కూడా యాడ్ చేసి సింపుల్గా అయితే మనకు పెట్టేశాను. ఇక్కడ మనకు ప్లెయిన్గా అనిపించింది కదా, అందుకోసమనే బీడ్స్ మిషన్తోనైతే బీడ్స్ అయితే ప్రెస్ చేసి మొత్తానికి అయితే డిజైన్ అయితే ఇలా చేశానండి. చాలా బాగుంది లుక్ వచ్చేసి మనకి. ఈ డిజైన్ సింపుల్గా ప్రాసెస్లో అయితే మనం వేసుకోవచ్చండి. ఎక్కువ కష్టపడవలసిన అవసరం అయితే ఉండదు. Okay, one side cut work అనేది హ్యాండ్స్కి అయితే ఇలా మనకు చిన్న పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. మొత్తానికి బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేశాను. మీకేమనిపిస్తుందో చెప్పండి కామెంట్ రూపంలో. సింపుల్గా బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది డిజైన్ వచ్చేసి.